Hello family, welcome back to our channel. Etlu mi bezawada ammai, మీ హర్షవర్ధన్. మనం ఇవాళ గుత్తి వంకాయతో మసాలా కర్రీ అయితే చేసేద్దాం. టేస్ట్ మాత్రం అద్దరహో అనాల్సిందే మీరందరూ. ప్రాసెస్ కాస్త లెంత్ అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే వన్ స్పూన్ ధనియాలు తీసుకున్నానండి, ఒక నాలుగు జీడిపప్పు అండ్ అలాగే అల్లం వెల్లుల్లి తీసుకున్నాను అనమాట. కొంచెం కొబ్బరి తీసుకున్నానండి, ఎండు కొబ్బరి తీసుకున్నాను. అండ్ అలాగే ఒక్క స్పూన్ పల్లీలు అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే ఒక బాండీలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నింటినీ వేయించేసుకుంటున్నాను అనమాట, మంచి రంగు వచ్చేలాగా. సో మనకి పచ్చివాసన అంతా పోతుందన్నమాట ఇవి వేయించుకుంటున్నప్పుడు. సో చూస్తున్నారు కదా, నేను ఇవన్నీ వేగిన తర్వాత మసాలా స్పైసెస్ అనేవి తీసుకున్నానండి. కొంచెం షాజీరా, ఇవన్నీ చెక్క మొగ్గ అవన్నీ తీసుకుంటున్నారనమాట. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉన్నా అవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మంచిగా స్మెల్ వచ్చేలాగా వేయించేసుకోవాలన్నమాట. నేను వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. అండ్ అలాగే ఇక్కడ కొంచెం ఉల్లిపాయ, సగం ఉల్లిపాయ అయితే సరిపోతుంది అనమాట. నేను తీసుకున్న వంకాయలకి నాకైతే సగం ఉల్లిపాయ అయితే సరిపోయింది. అండ్ అలాగే ఇక్కడ నేను ఇందాక తీసుకున్నాను కదండి అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మిక్సీ జార్ మార్చాను అనమాట. చిన్న మిక్సీ జార్ ఒక సరిపోతుందా లేదా నా డౌట్ వచ్చేసి మార్చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నేనైతే సగం టొమాటో తీసుకున్నానండి, కొంచెం కారం కొంచెం ఉప్పు తీసుకుంటున్నాను అనమాట. మొత్తం మిక్సీకి పట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వంటలు చేస్తుంటే మా అత్తయ్య గారు అయితే నాకు కుల్ఫీ ఇచ్చి వెళ్ళారనమాట. నేను వంటలు చేస్తే కష్టపడుతుందని చెప్పేసి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఆ పేస్ట్ కూడా గిన్నెలోకి తీసేసుకున్నానండి. వంకాయలకి మాత్రం ఘాట్లు పెట్టేసుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న వాటిలో మధ్యలో ఈ స్టఫింగ్ అనేది మనం మధ్యలో పెట్టుకోవాలన్నమాట. మా ఇంట్లో నేను చేసే వంకాయ కర్రీకి మాత్రం ఫ్యాన్స్ ఎక్కువ అనమాట. సో ఇక్కడ నేను బాండీలో కొంచెం ఆయిల్ ఎక్కువ అయితే తీసుకున్నాను అనమాట. రెండు గరిటెల ఆయిల్ అయితే తీసుకున్నానండి. అండ్ అలాగే కొంచెం తాలింపు దినుసులు అయితే తీసుకున్నానండి. ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా చక్కగా వేయించేసుకుంటున్నాను అనమాట. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ప్యూరేని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ ప్యూరీ అనేది మిక్స్ అయిన తర్వాత మనం చక్కగా ఫైవ్ మినిట్స్ తిప్పుకుంటూ ఉంటే మనకు అడుగు మాడకుండా ఉంటుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకోవాలి వీటన్నిటిని కూడా మనం. మీరు కనుక నా ప్రీవియస్ వీడియోస్ చూస్తున్నట్టయితే నా సబ్స్క్రైబర్లో ఒకళ్ళైతే నన్ను క్వశ్చన్ అడిగారండి, అక్క మీరు అన్నీ తింటున్నారు, మరి డైట్ వీడియోస్ ఎట్లా చేశారక్క, మీరు ఎట్లా వెయిట్ లాస్ అయ్యారు అని చెప్తున్నాను, వినండి. ఇక్కడ మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళైతే మీకు అర్థమయ్యే ఉండాలి ఈ పాటికి. నేను ఎప్పుడూ కూడా వీక్లీ వన్స్ తెచ్చుకుని తినడం కానీ లేదా రోజు జంక్ ఫుడ్ అసలు తిన్నానమాట. నేను మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్ నేనే చేసుకుని నేనే తింటాను, లేదా నాతో పాటు అందరికీ పెడతానమాట. మా ఇంట్లో ఎట్లా అంటే ప్రతి మంత్ ఒక అకేషన్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఎట్లా అంటే ఈ మంత్ నా పుట్టినరోజు ఉందనుకోండి, నెక్స్ట్ మంత్ లేదా మా అమ్మాయిది కానీ మా అబ్బాయిది కానీ ఇట్లా ప్రతి మంత్ మా ఇంట్లో అకేషన్స్ కానీ యానివర్సరీస్ కానీ ఆ రోజు మాత్రం కంపల్సరీగా తింటాము. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోయినట్టయితే నేను వంకాయలు కూడా అందులో పెట్టి మగ్గిచ్చేసుకుంటున్నానండి. సో చూస్తున్నారు టేస్ట్ మాత్రం అదిరిపోవాల్సిందే. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. బాయ్.